మా అరవింద్ గారు ఇప్పటి వరకు ఇంకా కొత్త హోటల్ ఎందుకు ఓపెన్ చేయలేదో చెప్తారండి. దానికంటే ముందు మీకు చికెన్ బిర్యానీ అంటే ఎక్కువ ఇష్టమా, మటన్ బిర్యానీ అంటే ఎక్కువ ఇష్టమా, కింద ఒక కమెంట్ చేయండి. ఈ రోజు అయితే నేను అరవింద్ గారు తెల్లారితో 5 గంటలకంతా నిద్రలేసి నేరుగా HALLEM NATION లో దొరికి జఫ్రాని మటన్ బిర్యానీ తినడానికి అయితే వచ్చేసాము. ఇక అప్పుడే బాషాబాయ్ లైవ్ లో వేడి వేడిగా రుమాలి రొట్టెలు గాల్లోకి ఎగరేసి మరీ కాలుస్తా ఉన్నాడు. ఇంకో పక్కనేమో అంతే వేడిగా కుతకుతలాడుతూ మటన్ పాయ అయితే కనిపించింది. ఇక ఆ రెండింటిని చూసాక మా మనసు ఏమాత్రం ఆగలేక వెంటనే రెండు రుమాలి రొట్టె ఒక మటన్ పాయ అయితే ఆర్డర్ చేసింది. ఆ మటన్ పాయ చూడండి ఎంత బాగుందో. దాంట్లోకి రుమాలి రొట్టె నంచుకుని మటన్ పాయని జురుతా అంటే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ లో ఉండింది. అరవింద్ గారైతే ఎముకలతో సహా మొత్తం పిండి పిండి చేసి పెట్టేశాడు. ఇంకా అలాగే ఓన్లీ ఈ రంజాన్ సీజన్ లో మాత్రమే దొరికే జఫ్రాని మటన్ బిర్యానీ కూడా ఒకటి ఆర్డర్ ఇచ్చేసాము. ఒక ప్లేట్ కి 4 పెద్ద మటన్ ముక్కలు వేసాడు. ముక్క ముట్టుకుంటే మాత్రం దూది ముక్కలాగా కరిగిపోతుంది. అలాగే ఆ రైస్ కూడా ఫుల్ గా జఫ్రాని ఎలచి ఫ్లేవర్ అయితే వస్తుంది. టేస్ట్ మాత్రం చాలా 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 బాగుంది. తిరుపతిలో HALLEM NATION వరకు దాదాపు 4 అవుట్లెట్ ఉన్నాయి. నేను వచ్చింది వచ్చేసి గ్రూప్ ప్లేట్ కి పక్కన ఉండే HALLEM NATION కి. అలాగే మా అరవింద్ గారు హోటల్ పెట్టడానికి కొద్దిగా టైం పట్టేలాగా ఉంది. ఎందుకంటే పాత షాప్ లో కొద్దిగా వాటర్ ప్రాబ్లం ఉంది. మరి కొత్త షాప్ అయితే వెతుకుతున్నాము.